హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అనమాట. ఈరోజు వ్లాగ్ అంటే చిన్న కర్రీ అయితే చేద్దామనేసి నేను అంటే రొయ్యల కర్రీ చేద్దామనేసి, రొయ్యల కర్రీ వింతేం కాదు, అంతమంది చేసిందే. ఇవాళ కొంచెం డిఫరెంట్గా చేద్దామనేసి చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. కర్రీ అయితే ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. నేను ఒక వంద రూపాయలు రొయ్యలు అయితే తీసుకున్నానండి. రొయ్యలు అంటే ఇంకా రొయ్యలు అయితే ఆఖరికి వచ్చేసాయి అనమాట. ఆఖరికి వచ్చేసిన రొయ్యలు అయితే ఇవి యాక్చువల్గా అయితే వంద రూపాయలకి ఇవ్వదు. ఇంకా లాస్ట్కి వచ్చేసిన బేరాన్ని అయితే మనం గుత్త బేరం అంటాం అనమాట. దాని కింద అయితే అడిగాను. అడిగితేనే నూట యాభై ఇచ్చి తీసుకోండి అని అంటే నూట యాభై కదిలే వంద రూపాయలు ఇవ్వు, వంద రూపాయలకి ఇచ్చేసాను అన్న అంటే వంద రూపాయలకి ఇచ్చింది అనమాట. వంద రూపాయలకి అయితే బెటర్ అని చెప్పొచ్చు అనమాట. నాకైతే వంద రూపాయలకి అయితే ఆ రొయ్యలు వచ్చాయి. ఇంకా ఇందులోకి అయితే టమాటా, నెక్స్ట్ అల్లం, చిచి సారీ అల్లం కాదు ఉల్లిపాయ రెండు కూడా జ్యూస్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి అయితే స్టవ్ వెలిగించేసుకుని దాకా పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే వేసుకున్నాను. నాకైతే మసాలా బిర్యానీ ఆకు అయితే లేదు నా దగ్గర, అందుకనేసి బిర్యానీ ఆకు తెప్పించాను అనమాట. ఇప్పుడు దీంట్లో నేను ఏమేమి వేస్తాను అనేది మీకు చూపిస్తాను. కర్రీ ఎప్పుడూ వండుకునేలా వండుకోకుండా కొంచెం డిఫరెంట్గా వండుకుంటే బాగుంటుంది కదా. ఒక మూడు ఆకులు అయితే తీసుకున్నాను. లవంగాలు ఫ్రిడ్జ్లో ఉన్నాయో లేవో తెలియదు కానీ ఇందులో ఉన్నాయి కదా, ఇవి వాడేద్దాం, మళ్ళీ అందులోకి వెళ్ళి తెచ్చుకోవడం ఎందుకు. ఒక నాలుగు లవంగ మొగ్గలు ఉన్నాయి, నాలుగు లవంగ మొగ్గలు వేసుకుందాం. చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగ మొగ్గలు, కొంచెం దాల్చిన చెక్క, ఈ బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఇవన్నీ వేపేసుకుందాం చక్కగా అయితే. అంటే ఆకు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, జీలకర్ర, లవంగాలు అయితే వేసుకుని వేపేసుకోవచ్చు. ఇలా ఇది మొత్తం వేగిన తర్వాత అయితే మనం ఈ గ్రేవీ అయితే వేసేసుకోవచ్చు.
ఈ కుక్కర్ ఉంటుంది చూసారా, రైలు ఇంజిన్ లాగా వచ్చేద్ది ఒకసారి అండి, ప్రాణం అల్లబెట్టేస్తుంది. ఇవాళ దాకా అలాగే అల్లబెట్టేసి. హాయ్ మాలతి అక్క, హాయ్ సుజాత గారు, హాయ్ అండి. తలుచుకోవాలి ఒక వీడియోలో మనం మనల్ని ఒకసారి తలుచుకోవాలి ప్రతి వీడియోలోనూ కూడా. అంటే మన వీడియోలు మన వీడియోలు మనం చేసుకుపోవడమే కాకుండా మనతో పాటు చేసే వాళ్ళని అయితే హాయ్ బాయ్ చెప్పుకోవటం నేర్చుకోండి. ఏగనిద్దామండి, ఇది బాగా ఏగుతుంది. ఇది బాగా ఏగేలాగైతే మీకు నేను ఒక టిప్ చెప్తాను. మనకి రైస్ కడిగిన వాటర్ ఉంటుంది కదండి, తెలుగులో అయితే కుడితి అంటారనమాట దాన్ని. ఆ కుడితి చాలా వాటికి ఉపయోగకరంగా ఉంటుంది. ఆ కుడితితో మనం లక్ష్మీ చారు అనేసి ఒక చారు అయితే పెట్టుకోవచ్చు. లక్ష్మీ చారు చాలా బాగుంటుంది అనమాట, అన్నీ వేసి కాసుకుంటే. అలా లక్ష్మీ చారుకు ఉపయోగించవచ్చు. అది మన ఆరోగ్యానికి సౌందర్యానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఏమిటి కుడితి అనేది, ఆ రైస్ కడిగిన వాటర్ని మనం నిజంగా కూడా బాగా కడిగేసి ఒకసారి పోసేస్తాం కదా, ఆ పైన పోయిన తర్వాత అంటే అటు ఇటుగా కడిగేసి పో పోసేయాలి. పోసేసిన తర్వాత రెండోసారి కడిగినప్పుడు కొంచెం బాగా రంగరించి కడిగితే దాంట్లోనూ కొంచెం అట్టే పెట్టామంటే పైకి తేలిపోతుంది వాటర్ అంతాను. ఆ పైకి తేలిపోయిన వాటర్ అంతా తీసేసుకుని అడుగునున్న వాటర్ని అయితే మన జుట్టు పట్టిస్తే జుట్టు అయితే బాగా పెరుగుతుందంటండి, చాలా బాగా పెరుగుతుందంట జుట్టు. జుట్టు కూడా ప్రటుత్వంగా ఉంటుందన్నమాట, గట్టిగా ఉంటుందన్నమాట. తమ్ముడు జుట్టు కూడా చాలా గట్టిగా ఉంటుందంటండి. ఇంకా ఒకసారి అయితే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇంకా ఆ వాటర్లోనైతే కనుక మనం ఒక క్లాత్, వైట్ క్లాత్ని నానబెట్టేసుకుని ఒక పావు గంట ఆ క్లాత్ని అయితే కొంచెం అటు ఇటుగా పిండేసుకుని ఇలా ముఖంపై అప్లై చేసుకున్నామంటే ఈ చర్మం అన్నది చాలా బాగుంటుంది అనమాట. ఫేస్ అయితే చాలా గ్లోగా వస్తుందన్నమాట, చాలా నీట్గా ఉంటుంది.
జాజికాయస్.
ఇంకా అలా అయితే ఒకటి ట్రై చేయండి. ఇంకా వా నీటిలోనైతే చాలా ఖనిజాలు పోషకాలు అయితే చాలా ఉంటాయన్నమాట. ఆ నీటిని అయితే కనుక మనం నారింజకాయ తొక్కలు, అదే లెమన్ పీసెస్ ఉంటాయి కదా, అవి కట్ట అవన్నీ వేసుకుని, అంటే పై మురికి నీళ్ళు కాదండి నేను అనేది, ఒకసారి కడిగేసుకున్న తర్వాత రెండోసారి వచ్చి వాటర్లో అనమాట.
అయితే ఆ వాటర్లో నిమ్మ, నారింజ, కమలాకాయ ఇటువంటి తొక్కలు ఏదన్నా వేసుకుని కనుక, తొక్కలేనండి అవి కొంచెం నానబెట్టేసి అవి తీసేసి పక్కన పాడేసేసి ఆ జ్యూస్ తాగితే కనుక చాలా ఆరోగ్య సమస్యల నుంచి అయితే బయటపడవచ్చు అనమాట. చాలా మంచిది. ఇలా రెగ్యులర్గా చేయడం వల్ల మన ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది అనమాట. రైస్ వాటరే కదా అనుకుంటాం మనం, రైస్ వాటర్ కూడా చాలా వాటికి ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా లేడీస్ అయితే ఇలా క్రమం తప్పకుండా తీసుకుంటుంటే నెలసరిలో వచ్చే సమస్యలు ఏమైనా ఉంటే కనుక చాలా తగ్గుముఖం పడతాయంటండి. ఒకసారి ట్రై చేయండి. చెప్పాను కదా నా వీడియో కోసం అనుకోకండి, ఇందులో మంచి ఉంటే గ్రహిస్తే కనుక చాలా మట్టుకి
నాన్నగారు,
లాభం పొందొచ్చు కదా. దాని గురించి నాకైతే శుభ్రంగా ఏగిపోయింది.
ఏ సంజయ్
ఈలోగా అయితే నేను కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసేసుకుంటాను.
తీరా తీస్తాను అంటే తీరా.
కాసేపు వేగనిద్దామండి. ఇలా మొత్తం వేగిపోయింది కదండి. ఇలా మొత్తం వేగిపోయిన దాంట్లో అయితే మనం రొయ్యలు అయితే వేసేసుకుందాం. ఇంక ఇంటికాడ ఉంటే మాత్రం వీళ్ళతో పడలేం, చాలా బాధ. ఇవి అయితే బాగా మగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలాగా ఇంకా కాసేపు అయితే మూత పెట్టేసి ఉంచుకుందాము.
ఏం కాదు.
రొయ్యల కర్రీ ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం. ఆయిల్ అంతా విడిపోతుంది అనమాట దీనికి వచ్చి. ఇప్పుడు ఇందులో మనం సరిపడగా ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకుందాం.
అమ్మా అమ్మా
కొనుక్కుంది కానీ
మధ్యాహ్నమా?
ఆజికి కప్స్ కొనాలంటే అండి చెప్పులు అయితేనే. నాకు చెప్పులు ఎప్పుడు కొంటావని వచ్చి అడుగుతుంది అనమాట. ఇంకా మన బాధ వాళ్ళకి పట్టదు, వాళ్ళ బాధే కానీ.
ఏ ఏ
నేను కర్రీస్లో కారం అయితే చాలా తక్కువ వేస్తాను అనమాట. ఎందుకంటే బుడ్డీస్ ఉన్నారు కదా, ఆ బుడ్డీస్ తింటారు, దాని గురించి. కాసేపు మూత పెట్టి ఉంచుదామండి. ఉప్పు కారం అన్నీ కూడా మనకి ఇట్లా ముక్కకైతే రొయ్యకి అయితే పడుతుంది అనమాట. దాని గురించి అయితే కొంచెం మూత పెట్టేసి ఉంచుతామన్నమాట. ఇంకా ఈరోజు నైట్ నుంచి కూడా నేను రోజు చెప్తున్నాను అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు అనమాట. నాకు ఒక రెండు మూడు సార్లు తాగిన తర్వాత అయితే ఇంక మర్చిపోయాను. పొట్ట లాగడానికి నైట్ టైం అయితే ఫుడ్ మానేస్తున్నాను, ఒళ్ళు వచ్చేస్తుంది అనేసి. ఇంకా ఫుడ్ మానవసరం లేదు, అంటే చపాతీ ఏదైనా తినొచ్చు. దానికి తగ్గట్టు కొంచెం మజ్జిగలో మెంతులు వేసుకుని నైట్ అంతా నానబెట్టుకుని మార్నింగ్ అది తాగితే కనుక మన పొట్టలో ఉన్న కొవ్వు అంతా కరిగిపోయి పొట్టలో అవుతుందంట. ఇవాళ నా రాత్రి అయితే కంపల్సరీ ట్రై చేయాలి, వీడియోలో కూడా పెట్టాలి, ట్రై చేస్తున్నాను నేను అనేసి. ఇంకా అలా చేయడం వల్లనే మనకు చాలా పొట్ట అనేది తగ్గుతుంది. నాకు ఇక మిషన్ మీద కూర్చుని చేసి పని వలన అయితే కొంచెం ఈ పొట్ట అయితే పెరిగిపోతుంది మధ్యలో బాగాను. నాలో బాగా స్లిమ్గా ఉండేదాన్ని. ఎందుకంటే రాజమండ్రి కిలోమీటర్ కిలోమీటర్ నడక, అటు ఇటు కూడా ఒక కిలోమీటర్ నడక, రోజు రెండు కిలోమీటర్లు నడిచేదాన్ని అనమాట. మెయిన్ రోడ్డు మరి ఆటో వెళ్ళడం కష్టం దాని గురించి. ఇంకా అప్పుడైతే కొంచెం బాగుండేదాన్ని. ఈ మధ్యలో ఇంటికాడ ఉండటం చూసి ఇంటికాడ ఉండటం వలన ఒళ్ళు అయితే బాగా ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. అదండి సంగతి. ఇంకా ఇది కొంచెం మగ్గిపోయి ఉంటుంది, మనం సరిపడా వాటర్ అయితే వేసుకుందాం.
A B
మీకు కనిపించట్లేదు కదా ఇది.
F B
B B
నేను ఇంకా ఇది చింతపండు పులుసు కట్ట ఇట్లా టమాటా వేసాను కదా, నాకు ఆ పులుపు సరిపోద్ది.
A R J K
పుట్టిన ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. రొయ్యల కూర అనేది మనకు
A
S ఎలాగా?
ఎక్కువ ఉడికిపోని అవసరం ఏమీ లేదు.
H
yes ఎలాగా?
ఆల్రెడీ చాలా వరకు మనకి రొయ్య
T
ఎస్ ఎలాగా?
అనేది
ఎస్ ఎలాగా? ఎస్ ఎలా రాయాలి?
మనకు చాలా మటుకు రొయ్య అనేది మగ్గిపోవడంతోనే చాలా మటుకు ఎగిపోద్ది.
ఎస్ ఎలా రాయాలి?
ఇంకా అందులో ఏమీ లేదు, కొంచెం ఉడికితే ఉప్పు కారం బాగా లాక్కుంటుంది అనమాట దానికి.
O.
ఇంకా ఇది రొయ్యల రొయ్యల కర్రీ చూసారా, దగ్గరకంటా వచ్చేసింది అనమాట. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుని కొంచెం మసాలా వేసుకుందాము. నాకేంటో కోసుకోవచ్చు కరివేపాకు ఇలాగా కొత్తిమీర, కానీ కోసుకోవడం తప్పిపోయింది అలాగా. కొంచెం మసాలా కొంచెం మగ్గనిస్తే అయిపోతుంది.
అమ్మా.
ఇది హీట్ ఎక్కువ అవుతుంటే దాకైతే కొంచెం అడుగంటేస్తుందండి. రొయ్యల కూర మనం ఎంత బాగా వండినా సరే మనకి హీట్ ఎక్కేస్తుంది అనమాట. నాకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను రెండు నిమిషాలు ఇలా సిమ్ మీద ఉంచేసుకున్న తర్వాత అయితే కట్టేసుకుంటాను అనమాట.
Seven B.
ఇదండి రొయ్యల కర్రీ అయితే కనుక. నేనైతే ఇలాగా కొంచెం డిఫరెంట్గా ఫస్ట్ మసాలా సరుకులు అయితే వేసి చేశాను అనమాట. ఈసారి కర్రీ ఎలాగొచ్చింది అనేది కామెంట్ అయితే పెట్టండి. ఇలాగే చేస్తారు, ఇంతకన్నా బాగా చేసుకుంటారా కూడా కామెంట్ పెట్టండి. రొయ్యలు టమాటా గ్రేవీ కర్రీ అయితే మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే వేయండి, వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye friends.